కేరళకు ఏమైంది? చదువులో, సంస్కారంలో, సంస్కృతిలో ఎప్పుడు ముందుంటుంది. మతం ఏదైనా సైంటిఫిక్గానే ఆలోచిస్తారనే పేరుంది. గాడ్స్ ల్యాండ్ అంటూ గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఇక్కడి ఆడపిల్లలు వరకట్నాలకు వరుసగా బలవుతున్నారు. చదువుకుంటేనే మూర్ఖత్వం పెరుగుతుందా? ఆ చదువు కులగజ్జి మత పిచ్చిని పెంచుతోందా? దానికి తోడు ఇప్పుడు వరకట్న పిశాచి వారిని వేధిస్తోందా అనే అనుమానం అందరిలోనూ తలెత్తుతున్న ప్రశ్న. ఎందుకంటే మొన్న అర్చన, నిన్న విస్మయ, ఇప్పుడు సుచిత్ర. సరిగ్గా లోకం పోకడ తెలియని పంతొమ్మిదేళ్ల అమ్మాయిని వరకట్న పిశాచి అత్త రూపంలో వచ్చి పీక్కుతుంది. మామ రూపంలో మరో రాక్షసుడు వేధించుకుతున్నాడు. కన్నీళ్లు తెప్పించే ఆ విషాద జీవితాన్ని తెలుసుకుంటేనే గుండె తరుక్కుపోతుంది. కేరళలోని అలప్పుల ప్రాంతానికి చెందిన సునీల్ సునీతల ఏకైక కూతురు సుచిత్ర. సునీల్ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు. అయితే భార్యాభర్తలు విద్యావంతులైనా సరే వారికి జాతకాల పిచ్చి. పుస్తకాల్లో రాతలకు, జ్యోతిష్యుడికి వచ్చి రాని సోది మాటలకు భయపడ్డారు. ఆకాశంలో లక్షల కిలోమీటర్ల దూరంలోని గెలాక్సీకి దగ్గరగా ఉన్న ఒక నక్షత్రం, మరో రాశి, ఇంకో గ్రహం కేరళలోని వారి బిడ్డ జాతకాన్ని ప్రభావితం చేస్తున్నాయట. అలాంటి ఒక పనికిమాలిన జ్యోతిష్కుడు చెప్పిన మాట విని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురు జీవితాన్ని నరకం చేశారు. సుచిత్ర జాతక నక్షత్రం ప్రకారం పంతొమ్మిదేళ్ల వయసులోపే పెళ్లి చేయాలి, లేదంటే ఇరవై ఏడేళ్ల వరకు పెళ్లే కాదట. ఒకవేళ మీరు బలవంతంగా చేసినా ఆమె సంసారం సాగదని చెప్పాడు ఒక జ్యోతిష్కుడు. మే లోపు అంటే పంతొమ్మిదేళ్లు పూర్తి కాకముందే పెళ్లి చేస్తే సుచిత్ర జీవితం బంగారమయమవుతుంది. ఇద్దరు పిల్లలతో హాయిగా జీవిస్తోంది. ఆమె జీవిత రేఖ దాదాపుగా తొంభై ఏళ్లు ఉంటుంది. వెంటనే పెళ్లి చేయమని చెప్పాడు. దాదాపుగా పదేళ్ల నుంచి ఆ జ్యోతిష్కుడు చెప్పిన మాటలే సునీల్ సునీత నడుచుకునేవారు. పైగా దేవుడంటే భక్తి కంటే భయం ఎక్కువ, జాతకాల పిచ్చి మరీ ఎక్కువ. మంచి చెడు ఆలోచించే శక్తి ఎప్పుడో కోల్పోయారు. అన్ని జాతకాల ప్రకారం జ్యోతిష్కుడు చెప్పినట్లే నడుచుకునేవారు. అందుకే హాయిగా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివిన కూతురును పెళ్లి పెట్టలెక్కించారు. తమకు తెలిసిన బంధువుల ద్వారా సంబంధాల కోసం సునీల్ సునీత కష్టపడి కొన్ని సంబంధాలు చూశారు. అందులో ఒక సంబంధం బాగా నచ్చింది. జాతకాలు కూడా సదరు జ్యోతిష్కుడు సరిగ్గా సరిపోయాయని చెప్పాడు. ఆ కుర్రాడి పేరు విష్ణు. వಳ್ಳಿకున్నంకు చెందిన విష్ణు ఆర్మీలో సైనికుడిగా పనిచేస్తున్నాడు. దీంతో జీవితంలో సెటిల్ అయిన కుర్రాడని సునీల్ భావించాడు. ఇక ఇద్దరికీ పెళ్లి చూపులు ఏర్పాటు చేయగా సుచిత్ర విష్ణు ఇద్దరు ఒకరికొకరు నచ్చుకున్నారు. వాస్తవానికి తాను చదువుకుంటానని తల్లిదండ్రులతో చెప్పినా జాతకం పిచ్చితో విష్ణుతో పెళ్లి బాగుంటుందని సర్ది చెప్పాడు తండ్రి. అయితే వరుడు తల్లి ఒక కట్న పిశాచి. తమ బిడ్డకు డబ్బు కంటే బంగారం ఎక్కువ కావాలని మొదట డిమాండ్ చేసింది. దీంతో దాదాపుగా అరవై తులాల బంగారాన్ని కూతురికి కట్నంగా ఇచ్చారు. పైన పది లక్షల రూపాయలను పెళ్లి ఖర్చులకు సమర్పించుకున్నారు. అయితే విష్ణు తండ్రి పెళ్లైన తర్వాత తన కొడుకుకు కారు కావాలని పేచి పెట్టడంతో తాను వ్యాగనార్ కొనిపెడతానని చెప్పాడు సునీల్. సుచిత్రకు అసలు కట్నాలు డబ్బు గురించి పెద్దగా అవగాహన లేదు. తండ్రి చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. కనీసం గట్టిగా ఏనాడు తిట్టలేదు. చిన్న మాట అన్నా సరే ఏడుస్తుందని సునీల్ ఏ రోజు కూడా సుచిత్రను పల్లెత్తి మాటనలేదు.
అప్పుడప్పుడు తల్లి కోప్పడుతుందేమో కానీ కూతురంటే ఆ తండ్రికి ప్రాణం. అందుకే విష్ణు తల్లిదండ్రులు ఎటువంటి వారైనా సైన్యంలో పనిచేస్తున్నాడు కాబట్టి మంచి చెడు ఆలోచిస్తాడు. దేశం కోసం సరిహద్దుల్లో పోరాడే విష్ణు తన బిడ్డను భార్యగా ప్రాణంగా చూసుకుంటాడని మాత్రమే ఆలోచించాడు. అడిగిన వాటికన్నింటికి ఒప్పుకున్న సునీల్ మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఘనంగా విష్ణుకు సుచిత్రకు పెళ్లి చేశాడు. పెళ్ళై అత్తవారింటికి వెళ్లిన సుచిత్రను నెలపాటు బాగా చూసుకున్నారు. కానీ నెల తరువాత డబ్బు అవసరం ఉందని సుచిత్ర బంగారం ఇవ్వమని అడిగింది అత్త. గోల్డ్ను తనఖా పెట్టి లోన్ తీసుకుంటాను, నాకు కూడా కూతురుంది, అర్జెంటుగా డబ్బులు కావాలంటే ఎలా వస్తాయి? మీ నాన్న మాకేమన్నా కోట్లు ఇచ్చాడా? నా కొడుకుకి ఇచ్చిన బంగారమే కదా తీసుకురమ్మని చెప్పింది. ఐదు తులాలు చాలదని దాదాపుగా పది తులాల బంగారాన్ని సుచిత్ర నుంచి బలవంతంగా లాక్కుంది. దీంతో కొత్తగా వచ్చిన సుచిత్రకు ఏమీ అర్థం కాలేదు. పైగా భర్త విష్ణు కూడా ఇవ్వమని చెప్పాడు. దీంతో సరేనంది. మరుసటి రోజున తన తల్లి సునీతకు ఫోన్ చేసి బంగారం గురించి చెప్పింది. గోల్డ్ గురించి గొడవ పెట్టుకుంటున్నారు, విష్ణు కూడా ఇవ్వమంటే పది తులాల వరకు ఇచ్చానని చెబితే సరేలే దాని గురించి బాధపడకు, నువ్వు సంతోషంగా ఉండు, నీకు ఇబ్బంది అనిపిస్తే నాకు ఫోన్ చేయి, నేను వచ్చి తీసుకొస్తానని తల్లి తన కూతురుకు మంచి మాటలు చెప్పింది. ఇక సరిగ్గా విష్ణు సెలవులు ముగిసే సమయానికి అదనంగా పది లక్షలు కావాలని సుచిత్రను డిమాండ్ చేసింది ఆమె అత్త. మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పు పది లక్షలు తీసుకురమ్మని, ఏమీ తీసుకురాకుండా ఇంట్లో మహారాణిలా బ్రతుకుదామని వచ్చావా అంటూ తిట్టడం మొదలుపెట్టింది. మరోవైపు ఆమె మామ కూడా కారు పెడతానని చెప్పి వ్యానిస్తానన్నాడు. వ్యాగనార్తో మావాడు పేపర్లో వేసుకోవాలా లేదంటే టెంపో మాదిరిగా ట్యాక్సీ నడుపుతాడా, మంచి మోడర్న్ కారు కొనిపెట్టమని చీవాట్లు పెట్టాడు. తన తల్లిదండ్రులు భార్యను ఎన్ని మాటలన్నా విష్ణు పట్టించుకోలేదు. అలా అని తన భార్యను కూడా ఏమి అనేవాడు కాదు. ఇక భార్యతో క్లోజ్గా ఉండడాన్ని చూసి విష్ణు తల్లి సహించేది కాదు. నువ్వు నెత్తినెక్కించుకుంటే నా మాట కూడా వినదు, గట్టిగా చెప్పమని ఎదురుగా నిలబడి సుచిత్రను తిట్టించడం మొదలుపెట్టింది. దీంతో సుచిత్రకు మనసు బాధ అనిపించింది. ఆ సమయంలోనే కేరళలో విస్మయ హత్య కేసు కేరళను ఊపేస్తుంది. అదే రోజు సుచిత్ర తన తల్లికి ఫోన్ చేసి తిడుతున్నారని, నాన్నను కూడా నోటికొచ్చినట్లు అంటున్నారని కన్నీళ్లు పెట్టుకుంది. అయితే నువ్వు ఎంత బాధపడ్డా ప్రాణం మాత్రం తీసుకోకు, నిన్ను మేము బంగారంలా పెంచుకున్నాం, మా ప్రాణం ఉన్నంత వరకు నీకు తోడుగా ఉంటాం, ఇంట్లో చిన్న చిన్న సమస్యలకు భయపడకు, నువ్వు చిన్నపిల్లవు కాబట్టి అర్థం కావు, అవన్నీ సర్దుకుంటాయి, నీకు ఇబ్బందిగా ఉంటే వచ్చేయమని చెప్పింది. ఇక తండ్రి మరుసటి రోజే వెళ్ళి తాను ఒప్పుకున్నట్లుగా కారును కొనిస్తాను, వచ్చే నెల వరకు ఆగండి, ఇక పది లక్షలు నేను ఇవ్వలేను, మరో ఐదేళ్లు ఆగితే పెన్షన్ వస్తుంది, నా అల్లుడికి ఏది కావాలంటే అది ఇస్తాను, నాకు అల్లుడు కాదు కొడుకు అనుకుంటాను, వారి సంతోషమే నాకు కావాలని చెప్పాడు. తండ్రి ముందు వాళ్ళెవరూ పెద్దగా మాట్లాడలేదు. కానీ అతను వెళ్ళిపోయాక మళ్ళీ విషయం మొదటికొచ్చింది. ప్రతిరోజు దెప్పి పొడుపులు ఎక్కువైపోయాయి. మే పదిన విష్ణు డ్యూటీలో జాయిన్ కావాలని ఫోన్ వచ్చింది. ఛత్తీస్గఢ్కు రావాలని ఆర్మీ క్వార్టర్స్ నుంచి కాల్ రావడంతో వెంటనే బయలుదేరాడు విష్ణు. కొడుకు వెళ్ళిన తర్వాత కోడలు బాత్రూమ్కి వెళ్ళిన సమయం చూసి బీరువా తాళం చెవి తీసుకుంది సుచిత్ర అత్త.
స్నానం తర్వాత బట్టలు మార్చుకోవాలని చూడగా తాళం చెవి లేదు. దీంతో తన అత్తను పిలిచి అడగ్గా, నేనే తీశాను, రేపటి నుంచి బట్టలు బయట పెట్టుకో, బంగారం మాత్రమే అందులో ఉంచు, తాళం చెవి నా దగ్గరే ఉంటుంది, నీకు నా మీద నమ్మకం లేదా అంటూ బెదిరించింది. ఇక చేసేదేమీ లేక సరేనంది. అయినా సరే ప్రతిరోజు ఏదో ఒక మాట అంటూ చిరాకు పెట్టేది. విష్ణుకు ఫోన్ చేసి చెబితే నువ్వేం బాధపడకు, నేను వచ్చాక మాట్లాడతానులే అనేవాడు. పెళ్లి చేసుకుని సైన్యంలో పనిచేస్తున్న భార్య మనసు అర్థం చేసుకోలేకపోయాడు విష్ణు. తల్లి నోటికి భయపడి భార్య హింస పడుతున్నా తన పని తాను చూసుకుంటూ ఉండేవాడు. సుచిత్రను ఎన్ని తిట్టినా సరే పడి ఉండేది. అయితే ఒక రోజున మళ్ళీ తన తల్లికి ఫోన్ చేసి బాధ చెప్పుకుంది. ఆమె కష్టమైతే రమ్మని చెప్పింది. కానీ వెళ్ళి తన ఇంటికి తీసుకొచ్చి ఉంటే చాలా బాగుండేది. అలా తీసుకురాలేదు. మరోవైపు నాన్నకు కూడా నా గురించి చెప్పకు, బాధపడతాడని తన తల్లికి చెప్పింది. ఇక సుచిత్ర భర్త విష్ణు వెళ్ళిపోయిన నెలన్నర రోజుల వరకు ఇంట్లో మాటలు పడలేకపోయింది. కనీసం తిట్టు తెలియకుండా సుచిత్ర పెరిగింది. బూతు మాటలు కూడా ఏ రోజు అనలేదు. కానీ హఠాత్తుగా జూన్ ఇరవై రెండున ఆత్మహత్య చేసుకుందని ఫోన్ చేసి సునీతకు చెప్పింది సుచిత్ర అత్త. ఆమె ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తన బిడ్డకు ముందు రోజే విపరీతమైన నిర్ణయం తీసుకోవద్దు, నీకు నాన్న నేను ఉన్నాము, నాన్నకు నువ్వంటే ఎంత ప్రేమో తెలుసు కదా, తొందరపడి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పింది. కానీ మరుసటి రోజే కూతురు మరణ వార్త విని కుప్పకూలిపోయారు ఆ తల్లిదండ్రులు. విష్ణు తల్లిదండ్రులు తన బిడ్డను చంపారని సుచిత్ర తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అదనపు కట్నం కావాలని వేధించారని ఆధారాలతో సహా పోలీసులకు కంప్లైంట్ చేశారు. తన బిడ్డకు ఆత్మహత్య చేసుకునేంత ధైర్యం లేదు. ఏది కావాలన్నా నాన్న అని అడుగుతుంది. కనీసం తాడు ముడివేయడం రాదు. అలాంటిది స్టూలకి ఎలా ఉరివేసుకుంటుంది? ఆమెకు ఎలా అందుతుంది? చంపి ఆత్మహత్య అని చెబుతున్నారని కన్నీళ్లతో మీడియా ముందు రోధించారు సుచిత్ర తల్లిదండ్రులు. జాతకం పిచ్చిలో పంతొమ్మిదేళ్లకే పెళ్లి చేశానని కన్నీళ్లు పెట్టుకున్నాడు సునీల్. పోలీసు విచారణ జరపగా విష్ణు తల్లికి కట్నం పిచ్చి ఎక్కువని తేలింది. సుచిత్ర కంటే ముందు ఒక సంబంధం కుదిరింది. విష్ణుకు ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కానీ ముందు మాట్లాడుకున్న డబ్బుల కంటే ఎక్కువ అడగడంతో వాళ్ళకి వీళ్ళు తేడాగాళ్ళని అర్థమైపోయింది. వాళ్ళు సంబంధం వెంటనే వద్దనుకుని వెళ్ళిపోయారు. ఇది కానీ సునీల్కి ముందుగానే తెలిసి ఉంటే ఖచ్చితంగా తాను కూడా విరమించుకునేవాణ్ణని ఆ తర్వాతే తెలిసిందని షాక్ అయ్యాడు. ముందే గనక తెలిసి ఉంటే నా బిడ్డకు విష్ణునిచ్చి గొంతు కోసేవాడిని కాదని కన్నీరు మున్నీరయ్యాడు ఆ తండ్రి. ఇప్పటికే వరుసగా కేరళలో వరకట్న హత్యలు ఎక్కువగా జరుగుతున్నాయని జాతీయ మహిళా కమిషన్ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చదువుకున్న కేరళ వాసులే కట్నాలు ఎక్కువగా ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. ఇక జాతకాల పిచ్చేంటని వారు వాపోయారు. జాతకాలు కుదరాయని చెప్పారు. పంతొమ్మిదేళ్లకే పెళ్లి చేస్తే నిండు నూరేళ్లు బ్రతుకుతుందని నమ్మారు. ఏం జరిగింది? కట్న పిశాచులను ఏ జ్యోతిష్యం కూడా అడ్డుకోలేదని సునీల్ దంపతులను ఓదార్చారు మహిళా హక్కుల నేతలు. పంతొమ్మిదేళ్లకే పెళ్లి చేస్తే తొంభై ఏళ్లు బ్రతుకుతుందని కూడా ఒక జ్యోతిష్కుడు పిచ్చి మాటలు చెప్పి పరోక్షంగా సుచిత్ర మరణానికి కారణమయ్యాడు. చదువుకుంటున్న అమ్మాయికి పెళ్లి చేయమని అబద్ధపు మాటలు చెప్పాడు. లేదంటే వాళ్ళు సుచిత్రకు పెళ్లి చేసేవారు కాదు. మరోవైపు పెళ్ళై మూడు నెలలు కాకముందే ప్రాణాలు తీశారని సుచిత్ర తల్లిదండ్రులు వాపోయారు. ఇక స్టూల్ వేసుకున్నా సరే పోలీసులకు కూడా ఫ్యాన్ అందడం లేదు. అలాంటిది హైట్ తక్కువగా ఉన్న సుచిత్ర ఎలా ఆత్మహత్య చేసుకుంటుందని అనుమానం వ్యక్తం చేశారు. ఇక విష్ణు అదనపు కట్నం కోసం వేధించాడని ఆర్మీ ఉన్నతాధికారులకు సైతం ఫిర్యాదు చేశారు సుచిత్ర బంధువులు. అలాంటి కట్న పిశాచిని అరెస్టు చేయాలని, అంతకంటే ముందు విధుల నుంచి తప్పించాలని విన్నవించుకున్నారు. ఇక పోలీసులు అనుమానాస్పద మృతి కింద కేసు పెట్టి విచారణ చేశారు. కోడలిని వేధించారని సుచిత్ర అత్తను, ఆమె మామను జైలుకు పంపారు పోలీసులు. అయితే విష్ణుని సైతం విచారిస్తున్నారు. అతనిపై కూడా కేసు పెట్టారు. మరికొద్ది రోజుల్లో అతని ఉద్యోగం కూడా పోవడం ఖాయమని సమాచారం. అలా ముక్కుపచ్చలారని అమ్మాయి ప్రాణం తీశారు దుర్మార్గులు. సొసైటీలో ఇలా జాతకాల పేరుతో చాలామంది మనల్ని నమ్మించడానికి ప్రయత్నిస్తారు. కానీ వాటిపై తుది నిర్ణయం మాత్రం మీదే. వాటిని నమ్మటం నమ్మకపోవడం అనేది మన నిర్ణయం. అంతేకాని పిచ్చి పట్టినట్టుగా జాతకాలే మనల్ని నడిపిస్తాయి అనేది మాత్రం మూర్ఖత్వం. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.